Hi friends, welcome to Vinnu's kitchen. ఈరోజు మనం మునక్కాయ పాలు కర్రీ చేస్తున్నాం. దాంట్లోకి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకుంటున్నాం. 2 లవంగాలు వేడిగా వేసుకోండి, చక్కున వేసుకోండి, సరిపోతుంది. వేసుకొని వాటిని మనం మంచిగా కలుపుకోవాలి. కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోండి. చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఆ తర్వాత ఒక 4 టమోటాలు వేసుకోండి. మేము చిన్న టమోటాలు ఒక 4 వేసుకున్నాం. సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇంకా సన్నగా తరుక్కున్నా బాగుంటుంది, ఎందుకంటే ఇంకా గుజ్జు వస్తుంది కాబట్టి మేము కొంచెం లావుగా తరిగాము అంతే. వాటిని కూడా కలుపుతూ ఉండండి. చిన్న మంటలో పెట్టుకొని కలుపుకోండి, పెద్ద మంట అయితే మాడిపోతాయి మళ్ళీ. చూసారు కదా, హాఫ్ అయితే వేగిపోయాయి, ఇంకొంచెం వేగాలి. దాంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత 2-3 పచ్చిమిర్చి ఉన్నా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత మనం మునక్కాయలు తరుక్కొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అవి కూడా కలుపుకోండి. ఒక 2 స్పూన్స్ కారం వేస్తున్నాము. కారం మీకు సరిపడినంత వేసుకోండి, మేమైతే 2 స్పూన్స్ వేస్తున్నాం. ఆ తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాం. ఉప్పు అయితే తగినంత వేస్తున్నాం, మీరు తగినంత వేసుకోండి. 1 స్పూన్ పసుపు వేసుకున్నాం. ఉప్పు సరిపడినంత వేసుకోండి. ఆ తర్వాత కలుపుకొని వాటర్ వేసుకున్నాం.
2 గ్లాసుల 2 గ్లాస్ వాటర్
2 గ్లాస్ 3 గ్లాస్ వాటర్ పోసుకున్నాము.
సరే కదా, వాటర్ పోసుకొని కొంచెం ఉడకనిచ్చుకోండి కర్రీని.
పోసుకొని మంచిగా
అంటే మునక్కాయ 80% ఉడకాలి, సన్న మంటలో ఉడికించుకోవాలి, హై మంటలో కాదు.
చిన్న మంటగానే ఫ్లేమ్లో వద్దండి, మునక్కాయ బాగా
ఉడికిన తర్వాత చూసారు కదా, ఏగిపోయాయి. 80% ఉడికిపోయాయి, సారీ 80% ఉడికిపోయాయి. తర్వాత ఒక లీటర్ పాలు అయితే పోస్తున్నాము.
హాఫ్ లీటర్ వాటిని కలుపుకొని
పోసుకొని సన్న మంటలో ఉడికించుకోండి.
ఉడికిపోయింది సగం.
ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత లాస్ట్లో ధనియాల పొడి వేస్తున్నాము.
లాస్ట్లో.
అంతే ఫ్రెండ్స్.
ధనియాల పొడి చేసి పెట్టుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Bye friends, subscribe లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
curry అయితే రెడీ అయిపోయింది.